పడింది, దానివల్ల జనం ఎంత అల్లాడుతున్నారు అన్నట్టు వదిలేస్తున్నారు.
హ్మ్.
అట్లాగే ఇవి అంతే, వీటిలో పీ ఫోర్లు ఏమీ ఉండదు.
హ్మ్.
ఒక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఐదు కోట్ల జనాభా ఉన్నారు కదా, వీళ్ళు ఒక ఇరవై లక్షలు తీశారు కదా, ఇరవై లక్షల్లో వీళ్ళు రేపు పొద్దున మొత్తం మీద కలిపి నా అవగాహన మేరకైతే ఒక ఐదు వందల నుంచి వెయ్యి మందికి వీళ్ళకి సంబంధించిన అనుచరులు, మేబీ కాంట్రాక్టులు తీసుకున్నోడో ప్రభుత్వం దగ్గర డబ్బులు సంపాదించుకున్నోడు ఉంటాడు కదా, వాడు ఎవడన్నా వీళ్ళకి డొనేట్ చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఎవరికోనో చేస్తారు.
అవును. హ్మ్.
ఇది బంగారు కుటుంబం అంటే తెలుగుదేశం బంగారు కుటుంబం అవుతుంది.
హ్మ్.
అదే సందర్భంలో మార్గదర్శి అంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్న మార్గదర్శి అయి ఉంటాడు.
అంతే. హ్మ్.
ఇది ఒక యాభయో వందో వెయ్యో చేస్తారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
మ్యాక్సిమం పదివేలు చేస్తే గ్రేట్ అండి ఐదేళ్లలో.
కానీ ఇరవై హ్మ్. అంటే రే అంటే రేపు ఫస్ట్ అయితే ఇరవై వేల కుటుంబాలు ఏదో లెక్క చెప్పారు. ఇరవై వేల మందికి ఇది చేయబో జరగబోతుంది ఇదని.
లెక్క ఇచ్చారు ధనవంతులకి.
హ్మ్.
ఇరవై వేల మందికి తలా పది లక్షలు ఇస్తారా ఎవడన్నా?
హ్మ్. హ్మ్.
ఒకవేళ లక్ష ఇచ్చాడు అనుకోండి, అది డొనేషన్ అవుతుందా, వ్యాపార సెటిల్ అవ్వడం అవుతుందా వాళ్ళ జీవితంలో?
హ్మ్. అదే. హ్మ్.
బేసిక్ మరి ఏం చేస్తారు?
అంటే డబ్బులు ఇవ్వరనుకుంటా కదా సార్ నేరుగా. వాళ్ళకి మార్గం చూపిస్తారట. వ్యాపార మార్గం అంతే.
అది వ్యాపార మార్గం అయితే కనుక ముద్ర ఏమైపోయిందంట.
ఇప్పుడా ఇప్పుడు అమ్మ
అప్పుడేంటి, కొత్త బానిసల్ని తయారు చేయడం, మనం కొత్త బానిసల్ని తయారు చేయడం, లేదంటే కనుక కొత్త బ్రోకర్లను తయారు చేయడం, మనం బ్రోకర్లకి వీళ్ళ తలకాయ తీసుకెళ్ళి ఇవ్వడం.
యెస్. అది. ఇదే పాయింట్. ఇప్పుడు హ్మ్. హ్మ్.